Janasena party అలాగే కూటమి ప్రభుత్వం ముఖ్యంగా వీళ్ళు అనుకుంటే ఏదైనా ఒక కొత్త ట్రెండ్ని సృష్టిస్తారు. అంటే మొన్న ఒకసారి మనం వీడియో చేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ తరపు నుంచి పీడ విరగడైపోయింది రండి సంబరం చేసుకుందాం. ఇది గత కొద్ది రోజుల క్రితం ఆయన ఒక కూటమి సభ్యులకి సంబంధించిన అందరికీ కూడా, అలాగే గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. పీడ విరగడైపోయింది అన్న దానికి కూడా, అంటే ఓడిపోయి గతంలో వైఎస్ఆర్సీపీ ఆ పార్టీ నుంచి, ఆ పార్టీ పాలన నుంచి రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా విముక్తి కలిగింది అనడం వరకు బాగానే ఉంది. ఏడాది పాలన ఎలా జరిగింది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే అటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. మనకి దానికి తాలూకు అంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే ఏమీ చెప్పలేకపోయేవాడు. దానికి ఒక మొదటి అడుగు పడింది. అంతేకాకుండా విశాఖ రైల్వే జోన్ అనేది మనకు వచ్చింది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి సమస్య పరిష్కారమైంది. పోలవరం ఆల్మోస్ట్ మనకి పూర్తయ్యేటువంటి దశలోకి దగ్గరకు వచ్చాయని, మంచి రోజులు వచ్చాయని కూడా అనుకోవచ్చు. ఈ ఐదేళ్ల కాలంలోనూ వాళ్ళు పూర్తి చేస్తారనే నమ్మకం కూడా వచ్చింది. మరీ ముఖ్యంగా పెన్షన్ పెన్షన్కి పథకానికి సంబంధించి మూడు వేల నుంచి ఒకటేసారి వెయ్యి రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ముప్పై ముప్పై ఒకటవ తారీఖే ఇంటికి వెళ్ళి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వం చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తుంది. గతంలో కూడా రెండు వేల నుంచి మూడు వేలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ అది ఎన్ని తపాలు చేశారు, రెండు వందల యాభై రెండు వందల యాభై ఎన్నిసార్లు పెంచుకుంటూ వెళ్ళారు అనేది మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే దీపం పథకం కింద ఇప్పటికే ఒక సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏదైతే పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ చాలా ఎక్కువ విధంగా ట్రోల్స్ చేసుకుంటూ అటు కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినా మొదటి విద్యా సంవత్సరం ఏదైతే ఉందో ఈ రోజు ఈ నెల జూన్ నెల నుంచే దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా పడతాయి అని చెప్పి అనౌన్స్ చేసేసారు. ఇంకొకటి ఉచిత బస్సు, ఇది కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభిస్తాము అని చెప్పి పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇకపోతే రోడ్లు అత్యంత దారుణంగా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి రోడ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా రెడీ అయ్యి ఎంతోమంది ప్రాణాలు నిలుపుకుంటూ ఎన్నో అద్భుతమైనటువంటి రోడ్లు. నిజంగా చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల్లో వేయలేనటువంటి రోడ్లను పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో వేసుకుంటూ రికార్డుల మీద రికార్డులు సృష్టించుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తి. ఇకపోతే నారా లోకేష్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం. అటు కంపెనీలని ఆంధ్ర వై ఆంధ్రప్రదేశ్ వైపు తీసుకురావటం కోసం ఆయన చాలా విధాలుగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. అంటే ఒక మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ కూటమి వెళుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ నిజంగా ఒక ట్రెండ్ సెట్ చేయటం అంటే ముఖ్యంగా janasena పార్టీ నుంచి జన సైనికులే. సోషల్ మీడియాలో పీడా విరగడైపోయింది అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టి వీళ్ళు నిజంగా ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఏం చేస్తారులే, ఏదో మహా అయితే తూతు మంత్రంగా ఏదో చేస్తారులే అనుకున్నాం, కానీ ఎక్కడికక్కడ ముగ్గులు వేసి పేడా విరగబడి విరడైపోయింది వైఎస్ఆర్సీపీ అని చెప్పి, కూటమి పాలన వచ్చి సంవత్సరం అయిందని చెప్పి, ఇది సంక్రాంతి పండగకి వేసేటువంటి హరివిల్లులాగే వేసుకుంటూ, అంతేకాకుండా సాయంత్రం పూట భారీ ఎత్తున బాణాసంచా పేల్చడం, ఇది నిజంగా అద ఒక అంటే ఇప్పటి వరకు లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ట్రెండ్ని మళ్ళీ జనసేన పార్టీ వాళ్ళే మళ్ళీ మొదలుపెట్టారేమో అనిపించింది. ఏదేమైనా సరే నిజంగా జనసేన పార్టీ జన సైనికులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు ఒక పనిని నిస్వార్థంగా తీసుకున్నారు అంటే వాళ్ళ మనసులోంచి చేసేటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఈసారి కూటమి కలిసి ఉండటం, ఈసారి అందరూ కలిసి దీనికి సంబంధించి పోటాపోటీగా నేను న్యాయ నా నియోజకవర్గానికి ఏం చేశాను, నేను నా నియోజకవర్గానికి ఏం చేశాను, గతంలో నువ్వేం చేసావు అని చెప్పి ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే ఏం చేశాడు, ఇది నేను ఇది చేశా, ఈ వచ్చిన సంవత్సర కాలంలో నా పనితీరు ఇది అని చెప్పుకోవటం అంటే ఎంత గర్వంగా ఉంటుంది. ఇది నిజంగా ఒక స్పోర్టివ్నెస్గా తీసుకోవాలి, అలాగే కాంపిటేటివ్గా కూడా మనం తీసుకోవాలి. అంతేకాకుండా బత్తుల బలరామకృష్ణ లాంటి ఒక రాజానగరం జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆయన ఆయన ఇంకొక పదిహేను ఏళ్ళు నిన్ను అంటే ఒక ఆపోజిట్గా ఉన్నటువంటి జక్కంపూడి రాజా అనే వ్యక్తిని నిన్ను ఇంకో పదిహేను ఏళ్ళు నియోజకవర్గం ప్రజలు నీ మాట పేరు కూడా తలుచుకోనివ్వకుండా నిన్ను పరిపాలన చేస్తాను అని చెప్పడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఆయన పనితీరు అలా కనబరిస్తేనే ప్రజలు ఓటేస్తారు. దానికి రక ఆ రకంగా ఆయన సిద్ధపడ్డారు అంటే ఆలోచిస్తున్నాను ఎంత బలంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఇక చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇదే తరహాలో ఒక యుద్ధం చేశారు. ఒక పదేళ్ల పాటు జనసేన పార్టీ, ముఖ్యంగా ఒక ఐదేళ్ల పాటు ఒక కో టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వీళ్ళందరూ కూడా ఒక యుద్ధం చేసి ఆ యుద్ధం తాలూకా విజయాన్ని అందుకున్న తర్వాత దాన్ని మొదటి సంవత్సరం సెలబ్రేషన్స్ అనేవి మరి ఏ రీతిలో చూసుకుంటారో ఆలోచించారు. ఇకపోతే వైఎస్ఆర్సీపీ తను తోకున్న గోతులే తానే పడుతున్నట్టుగా అటు గంజాయికి, లేదంటే రౌడీలకి, రౌడీ షీటర్లకి, లేదంటే హత్యాయత్నం చేసినటువంటి వాళ్ళకి మాత్రమే మద్దతు పలుకుతూ తిరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ పార్టీకి ఏదో ఒక రకంగా జాకీలటి కింద పెట్టి లేపే పరిస్థితి అయితే వాళ్ళు కూడా చేసుకుంటున్నారు, కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఏదేమైనా కానీ ఏదో చేస్తారులే, ఏదో వైఎస్ఆర్సీపీని కనిపించకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారులే అనుకున్నారు. కానీ వీళ్ళు ఏదన్నా అనుకుంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యంగా నాయకుల కన్నా కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, లేదంటే బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళు ఒక బలంగా ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు ఏ రకంగానూ కూడా వైఎస్ఆర్సీపీకి రైట్ రైట్, వాళ్ళు ఏ రకంగా కూడా వైఎస్ఆర్సీపీకి చిన్న అవకాశం కూడా ఇవ్వట్ల. వాళ్ళు ఇంక ఏం చేయాలో తెలియక వెన్నుపోటు దినోత్సవం అని రాష్ట్ర ప్రజలకి సంబంధించి ఏదో ఇంకో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ డొల్లతనం బయటపడిపోతుంది వీళ్ళ కనీసం. అంటే ఇంతమంది ఇంత భారీగా నాయకులు వస్తూ వాళ్ళు ఏదో వాళ్ళు కష్టపడుతున్నారు, ఆ పార్టీలో ఉన్నటువంటి పదో పదో పదిహేను మంది బలమైన నాయకులు కనిపిస్తున్నారు, వాళ్ళు ఏదో తాహత పడతా కొంత ఆతృతగా చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాలే. బెంగళూరు ప్యాలెస్, యలహంక ప్యాలెస్ వదిలి ఆయన ఆయన ఆంధ్రప్రదేశ్లో అడుగే పెట్టల. ఈ వెన్నుపోటు దినోత్సవం చెయ్యండి అని చెప్పి అందరికీ ఆదేశాలు ఇచ్చి ఆయన మాత్రం అక్కడే కూర్చున్నాడు. సో అందరూ ఏదో తూతు మంత్రంగా చెయ్యాలని కొంతమంది వచ్చినా కూడా ఏదో ఒక సాకుతో వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ మొత్తానికి ఒక ట్రెండ్ సెట్ చేసినటువంటి కూటమి, ముఖ్యంగా జనసేన పార్టీ జన సైనికులకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.